ఎవరైనా మీతో ఆర్గ్యూ చేస్తూ ఉన్నారా? మాటి మాటికి గొడవలు పడుతూ ఉన్నారా? మీ తప్పు లేకపోయినా సరే మీదే తప్పు అన్నట్టుగా సృష్టించి మీపై నిందలు వేస్తూ ఉన్నారా? అయితే ఇలాంటి వాళ్లతో మీరు ఎలా గొడవ పడాలో చెప్తాను. మీ రియాక్షన్ గొడవ ఎలా ఉండాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. కొన్ని యుద్ధాల్లో కత్తులు అవసరం లేదు, కేకలు అవసరం లేదు, రంకెలు అవసరం లేదు. మౌనం నీ దగ్గర ఉండే పెద్ద ఆయుధం మౌనం. నీ యుద్ధాన్ని ముందు మౌనంతో స్టార్ట్ చేయి. అది ఎలా చేయాలో చెప్తాను, వినండి. ఎదుటి వాళ్ళు రెచ్చిపోతున్నప్పుడు నువ్వు మౌనంగా ఉండటమే వాళ్ళ ఓటమికి మొదటి మెట్టు. మనం మౌనంగా ఉంటూనే శత్రువుని ఎలా కంట్రోల్ చేయాలి, మౌనంగా ఉంటూనే శత్రువు పన్నాగాన్ని ఎలా బ్రేక్ చేయాలి, మౌనంగా ఉంటూనే మనం ఎలా గెలవాలి, ఈ రోజైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్, మౌనం అంటే బలహీనత కాదు, అది కంట్రోల్, సెల్ఫ్ కంట్రోల్. అరిచేవాడు ఎమోషనల్ గా ఉంటాడు, కానీ సైలెంట్ గా మౌనంగా ఉన్నవాడు స్ట్రాటజిక్ గా ఉంటాడు. శత్రువు నీపై మాటలతో దాడి చేస్తాడు. అతనికి కావాల్సిందేంటి? నీ స్పందన, నీ రియాక్షన్ వాళ్ళకి కావాలి. నిన్ను మాటలతో రెచ్చగొడితేనా నువ్వు రియాక్ట్ అవుతావని చెప్పి ఒకటికి రెండు రెచ్చగొడుతూ ఉంటారు. ఇలా రెచ్చగొట్టే టైంలో నువ్వు మౌనాన్ని చూపించావనుకో, వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? అసలు నిన్ను రెచ్చగొట్టడమే వాళ్ళ ప్లాన్ కాబట్టి వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే నువ్వు మౌనంగా ఉన్నావో వాళ్ళ ప్లాన్ ఫెయిల్ అయినట్టే. ఆ టైంలో అతని అహంకారం దెబ్బతింటుంది. ఆ దెబ్బతిన్న క్రమంలో తన తప్పుల్నే బయట పెట్టేసుకుంటూ ఉంటాడు, తనకి కూడా తెలియకుండా. అలా ఉండాలి నీ మౌనం. మౌనం అంటే బలహీనత కాదు, నీ భావాలపై నీకున్న సెల్ఫ్ కంట్రోల్. ఇంకా నెంబర్ టూ, నీ మౌనం శత్రువుని గందరగోళంలో పడేస్తుంది. అదెలానో వింటారా? ఏంటి, నేను ఎంత రెచ్చగొడుతున్నా కూడా మౌనంగానే ఉంటున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది? నాకు భయపడ్డాడా, లేకపోతే నాకంటే ఎత్తు ప్లాన్ ఏదైనా వేస్తున్నాడా, లేకపోతే నా మాటలకు అసలు విలువ లేకుండా పోయిందా, తను నా మాటలను పట్టించుకోవటం లేదా అని రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటాడు. తనే గందరగోళంలో పడిపోతూ ఉంటాడు. నువ్వెందుకు మౌనంగా ఉన్నావో తనకి అస్సలు అర్థం కాదు. ఈ సందేహాలన్నీ అతన్ని లోపల లోపల తినేస్తూ ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే పైకి అరిచి మాట్లాడతావో తనకు నీ అంతట నువ్వే నీ క్లారిటీని ఇచ్చేసినట్టు. ఎప్పుడైతే నువ్వు మౌనంగా ఉంటావో నీ లోపల ఉన్న భావన తనకి అర్థం కాక తను మెంటల్గా స్ట్రెయిన్ అవుతూ ఉంటాడు. చివరికి ఎదుటి వ్యక్తికి నిద్ర కూడా పట్టదు, ఏం జరుగుతుందో తెలియక. అంత పవర్ఫుల్ నీ మౌనం. ఇంకా నెంబర్ త్రీ, మౌనం నీ ఎనర్జీని సేవ్ చేస్తుంది. అది ఎలాగో తెలుసా? వాళ్ళన్న ప్రతి దానికి స్పందిస్తే నీ ఫోకస్ పోతుంది, నీ టైం పోతుంది, నీ ఎనర్జీ డ్రైన్ అయిపోతుంది. నువ్వు నిజంగా శత్రువుని ఓడించాలి అంటే నీ ఎనర్జీని వాళ్ళ వాదనపై పెట్టకూడదు, నీ గెలుపుపై పెట్టాలి, నీ విజయంపై నీ ఎనర్జీని పెట్టాలి. అది నీ లైఫ్లో గ్రోత్ని పెంచుతుంది. వీళ్ళ మీద పెడితే ఏమొస్తుంది? టైం వేస్ట్ తప్ప.
వాళ్ళ గొడవకి నీ సక్సెస్సే వాళ్ళకి బెస్ట్ రిప్లై అవ్వాలి. ఇంకా నెంబర్ ఫోర్, ఈ మౌనం నీ క్యారెక్టర్ని బెస్ట్ చేస్తుంది. ఎందుకంటే జనాలు ఏం జరుగుతుందో గమనిస్తూ ఉంటారు. వాళ్లకు అరిచే వాళ్లే బ్యాడ్గా కనిపిస్తూ ఉంటారు. మౌనంగా ఉండేవాళ్ళు ఒక లీడర్లా కనిపిస్తారు. శత్రువేమో నిన్ను మాటలతో రెచ్చగొట్టి నిన్ను దిగజార్చాలి అని చూస్తాడు. కానీ నీ మౌనం నిన్ను అంతకంతకు ఎదిగేలా చేస్తుంది. అందరి దృష్టిలో నీ విలువను తెలియజేస్తుంది. ఇంతకంటే నీ శత్రువుకి శిక్ష ఏముంది చెప్పండి? జనాల్లో బ్యాడ్ అయిపోయి అతనికి మెంటల్ గా స్ట్రెయిన్ అయిపోయి నువ్వు నీ సక్సెస్ మీద ఫోకస్ పెడితే ఇంకా శత్రువుకి ఇంతకంటే ఓటమేముంది చెప్పండి? శత్రువుకి సగం శిక్షను నువ్వు ఎక్కడే వేసేసావు. ఇంకా నెంబర్ ఫైవ్, ఈ మౌనం సరైన సమయంలో వాడితే అది చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. అది మాటల కంటే కూడా చాలా షార్ప్నిస్తుంది. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ప్రతి యుద్ధం కూడా వెంటనే జరగదు. కొన్ని యుద్ధాలు టైంని కూడా అడుగుతాయి, సమయాన్ని కూడా చూసుకుంటాయి. మౌనంగా ఉండటం అంటే పారిపోవటం కాదు, సరైన సమయం కోసం వేచి ఉండటం. నీ శత్రువుకి కావాల్సింది నీ అరుపులు కాదు, నీ భయాలు కాదు, నీ గెలుపు. అది వస్తేనే నీ శత్రువుకి పెద్ద ఓటమి. అందుకే అరవకు, వాదించకు, నిరూపించుకో, అంతే. నువ్వు నిశ్శబ్దంగా ఎదుగు, అదే నీ గెలుపు అవుతుంది. ఇలాంటి వారు మీ జీవితంలో కూడా ఉన్నారా? మీ లైఫ్లో కూడా మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉన్నారా? అలాంటి వాళ్లకు ఎలా బుద్ధి చెప్పాలో చెప్పాను కదా. మీ చూపుల్లో కాన్ఫిడెంట్ ఉండాలి, మీ చేతల్లో ఆత్మవిశ్వాసం కనపడాలి, మీ నడకలో మీ విజయం కనపడాలి. అప్పుడు నీ శత్రువుకి అదే ఓటమవుతుంది. ప్రతి చిన్నదానికి నోరు పారేసుకొని మనం బ్యాడ్ కావాల్సిన అవసరం లేదు. చెప్పాను కదా, నోరు పారేసుకోవటం వల్ల ఇక్కడ ఎవరు బ్యాడ్ గా కనిపిస్తున్నారో శత్రువులు ఎప్పటికీ శత్రువులే. మీరు ఎంత మౌనంగా ఉంటే మీ విజయం అంత తొందరగా వస్తుంది. ప్రతి దానికి మాటలే పరిష్కారం కాదు, మౌనం కూడా ఒక పెద్ద పరిష్కారం, గొప్ప పరిష్కారం. ఈ అరంగుళం నాలుక చేసే తప్పు ఈ ఆరడుగుల శరీరంపై ప్రభావం పడుతుంది. కాబట్టి దీన్ని ఎలా ఉపయోగించాలో తెలిసుండాలి. మీ మాటైనా మీ మౌనమైనా ఏదైనా మీ చేతుల్లోనే ఉంది. ఎలా ఎప్పుడు వాడాలో తెలిసిన వాడే గొప్పవాడవుతాడు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్లో తెలియచేయండి. నేను చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.